విజయవాడలోని నెహ్రూ బొమ్మ సెంటర్ నుంచి ఎన్ కన్వెన్షన్ వరకు ఏపీ బీజేపీ పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ కార్యకర్తల నడుమ అభిమాన సందోహంతో భారీ సారథ్యంలో శోభాయాత్ర పెద్ద ఎత్తున దిగ్విజయంగా నిర్వహించారు. రాష్ట్రంలోని వివిధ రకాల కళాకారులచే డప్పు వాయిద్యాలతో నృత్య ప్రదర్శనలు అందరినీ ఎంతగానో ఆకర్షింపజేశాయి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ సమక్షంలో ప్రముఖ cricket player Kalyan Krishna B J P party తీర్థం పుచ్చుకున్నారు. అనంతరం పార్టీ నుంచి ఎల్లవేళలా అన్ని సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేశారు. బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వటానికి ఎంతగానో సహకరించిన ప్రముఖ వ్యక్తి డాక్టర్ కాకాని తరుణ్ కు కళ్యాణ్ కృష్ణ సభాముఖంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అలాగే రాష్ట్ర నాయకులు శ్రీ పివిఎన్ మాధవ్ గారిని ఆదర్శంగా తీసుకుని, అలాగే జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారి నాయకత్వంలో ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి మొట్టమొదటి క్రికెటర్, అలాగే ఈ జిల్లా నుంచి కూడా మొట్టమొదటి క్రికెటర్ గా ఉన్నారు. ఫాస్టెస్ట్ హండ్రెడ్ వికెట్స్ తీసిన కూడా ఉన్నారు ఆయన. ఆయనతో పాటు ప్రోగ్రామ్ డైరెక్టర్ అయినటువంటి కార్తిక్ గారు, మేడికొండ కార్తిక్ గారు, మనందరం కూడా కరతాళ ధ్వనులతో ఆయనకి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వర్ధిల్లాలి పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం.
కలిగించిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
మాధవ్ గారు ఆయన సమక్షంలో ఈరోజు జాయిన్ అవుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మనం ఇవాళ చాలా గర్వంగా, చాలా గొప్పగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇంత ధైర్యంగా ఉన్నామంటే నేను ఒకటే సిద్ధాంతాన్ని నమ్ముతాను, యథా రాజా తథా ప్రజ. ఆయన అక్కడ అలా ఉన్నారు కాబట్టి మనం ఇంత ధైర్యంగా గర్వంగా ఉన్నాం. ఒకప్పుడు క్రికెట్ ఆడుతూ వివిధ దేశాలకు వెళ్ళినప్పుడు ఇండియానా అంటే ఆహా ఇండియానా అనేవాడు. లాస్ట్ ఇయర్ అమెరికా వెళ్ళాను, అమెరికా వెళ్ళినప్పుడు ఇండియా అంటే వావ్ ఇండియా అన్నారు. ఆ ఒక్క మాట చాలా సంతృప్తినిచ్చింది. అండ్ ఇవాళ అద్దూరి శ్రీరామ్ గారు, కాకాని తరుణ్ గారు, వీళ్ళిద్దరూ నన్ను పార్టీలోకి ఆహ్వానించారు. తర్వాత మాధవ్ గారితో మాట్లాడాను. సార్ నన్ను ఇన్వైట్ చేసినందుకు సార్ I'm very thankful. తప్పకుండా ఒక మంచి కార్యకర్తలాగా బీజేపీలో గట్టిగా పనిచేస్తానని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై హింద్. అందరికీ నమస్కారం. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారి సమక్షంలో ఈరోజు నేను పార్టీలో చేరటం జరిగింది. దానికి ముఖ్యమైన కారణం ఎవరంటే కాకాని తరుణ్ గారు, అలానే పివిఎన్ మాధవ్ గారు, అద్దూరి శ్రీరామ్ గారు కూడా నన్ను పార్టీలోకి రమ్మని చెప్పి ఆహ్వానించడం జరిగింది. దాంతోపాటు నాకు నరేంద్ర మోడీ గారి నాయకత్వం చాలా చాలా స్ఫూర్తినిచ్చింది. ఎందుకంటే మనం చూస్తున్నాం వేరే you know Donald Trump లాంటి నాయకులు ఏదో ఉడత బెదిరింపులు ఏదో చేద్దామని చెప్పి ఏదో మాట్లాడడం, దాని తర్వాత అసలు షేక్ అవ్వకుండా అవతల వాళ్ళని షేక్ చేయడం అనేది నరేంద్ర మోడీ గారి ట్రేడ్ మార్క్ లాగా నాకు అనిపించింది. అందుకే నేను ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని పార్టీలో జాయిన్ అవ్వటం అనేది ఈరోజు నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అండ్ అంతేకాకుండా స్పోర్ట్స్ మనం చూస్తున్నాం, బీసీసీఐలో ఎలాంటి గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నారో మనందరం చూసాం. అండ్ భారత్ క్రికెట్ టీం ఎలాగ పర్ఫామ్ చేస్తుందో మనం చూసాం. టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచారు, వరల్డ్ కప్ ఫైనల్స్కి వెళ్ళారు, ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచారు. అదే కాకుండా మిగతా స్పోర్ట్స్ అన్నీ కూడా ఖేలో ఇండియాని తీసుకురావటం, స్పోర్ట్స్లో పెను మార్పులు తీసుకొచ్చి మరి మెడల్స్ కూడా ఒలింపిక్ లెవెల్లో ఎన్ని గెలుస్తున్నామో మనం ఈ మధ్య చూస్తున్నాం. సో కాబట్టి చాలా విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నారు మోడీ గారు. అండ్ మోడీ గారి నాయకత్వం పట్ల నాకు పూర్తి నమ్మకం ఉంది కాబట్టి నేను ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యాను.
సార్, దీనికి సంబంధించి కూడా ఆంధ్ర రాష్ట్రంలో కనుక తీసుకుంటే ప్రధానంగా బీజేపీ పార్టీలో ఒక క్రికెట్ ఏదైతే ఉందో ఆ కేటగిరీ ఉందో ఆ కేటగిరీ నుంచి మొట్టమొదటిగా చేరినటువంటి వ్యక్తి మీరు ఉన్నారు. అంటే బీజేపీ పార్టీలోకి ప్రధానంగా రావడానికి ఎటువంటి అంశాలు మిమ్మల్ని ఆకర్షింపజేశారు?
పథకాలండి, ఏవైతే హామీలు ఇచ్చారో ఆ పథకాలన్నీ కూడా రాష్ట్రంలో అమలుపరుస్తున్నారు. దేశం మొత్తం కూడా ఇంతకుముందు నేను స్పీచ్లో కూడా మాట్లాడడం జరిగింది. ఒకప్పుడు ఇండియా అంటే ఇండియానా అనే మాట్లాడేవాళ్ళు ఇవాళ ఇండియా వాళ్ళు మాట్లాడితే చాలు మాతో అన్నట్టు వేరే దేశం వాళ్ళు ఫీల్ అవుతున్నారంటే మనకి దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మోడీ గారి నాయకత్వం ఎంత బలంగా ఉందో. అలాంటి గొప్ప నాయకుడి కింద మేమందరం పనిచేయటం, నాకు మా అందరికీ కూడా చాలా గర్వకారణం. అండ్ తప్పకుండా ఇంకా ఇంకా ఇండియా ముందుకు వెళ్తుంది, అలానే ఆంధ్ర రాష్ట్రం కూడా ముందుకు వెళ్తుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు నాకు.
ఓకే, దీనికి సంబంధించి కూడా ఇంకొక అంశం నేపథ్యంలో కూడా కాకాని తరుణ్ గారు ప్రముఖంగా ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు కావచ్చు, ప్రముఖ వ్యాపారవేత్తలు కావచ్చు, లేదంటే స్పోర్ట్స్లో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తుల్ని బీజేపీ పార్టీలో జాయిన్ చేయడం, మరియు జాయిన్ అయిన తర్వాత కూడా పార్టీని మరింత బలోపేతం చేస్తున్నారు. కాకాని తరుణ్ గారికి మీకు ఉన్నటువంటి సాన్నిహిత్య బంధం ఎలా ఉండేది అసలు?
ఎప్పుడు కూడా is my well wisher అండి, is a dear friend. And ఎప్పుడు కూడా is so confident about himself. అందుకే నన్ను నన్ను అడిగాడు, జస్ట్ ఇలా అన్నారు ఆయన, మీరు కూడా వస్తే బాగుంటుందేమో ఆలోచించండి అన్నారు. దాని తర్వాత మనకి ఎప్పుడు కూడా ట్రస్ట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నాకు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నాడు లేరు. చాలా సంతోషం అండ్ ఎప్పుడు మా ఫ్రెండ్షిప్ ఇలానే ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను.
సార్, లాస్ట్గా the king maker అనే పదానికి నిర్వచనం అంటే కాకాని తరుణ్ గారు అని చెప్పి స్పష్టంగా కనబడుతూ ఉంది. ప్రముఖంగా ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు కావచ్చు, లేదంటే ఖేలో ఇండియాలో ఉన్నటువంటి సభ్యులు కావచ్చు, ఇలాగే ఏ ఏదైతే స్పోర్ట్స్కి సంబంధించినటువంటి గతంలో కనుక తీసుకుంటే కనుక మీరు స్పోర్ట్స్లో ఉన్నటువంటి వ్యక్తులకి దాదాపు రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్ళడం కానీ, లేదంటే తూర్పు నియోజకవర్గంలో బీజేపీ పార్టీని దాదాపుగా కొన్ని సభ్యత్వాలు ఏదైతే ఉన్నాయో భారీ మెజార్టీతో తీసుకెళ్ళడం కానీ, నందిగామ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ సభ్యత్వాలు కానీ, ఇట్ట పార్టీని గ్రౌండ్ లెవెల్ కాడ నుంచి మరింత స్థాయికి రాష్ట్ర స్థాయికి తీసుకెళ్ళడం, ప్రముఖ వ్యక్తుల్ని బీజేపీ పార్టీలో జాయిన్ చేస్తాం, అసలు ఎలా ఉంది అసలు పరిస్థితి ప్రస్తుతానికి పార్టీలో?
ముందుగా ఈరోజు మాధవ్ గారి సమక్షంలో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ పివిఎన్ మాధవ్ గారి సమక్షంలో మిత్రులు, అలాగే ఈ జిల్లా నుంచి యునైటెడ్ కృష్ణా జిల్లా నుంచి మొట్టమొదటి క్రికెట్ ప్లేయర్గా, ఇంటర్నేషనల్ ప్లేయర్గా ఉన్నటువంటి మన కళ్యాణ్ కృష్ణ గారికి నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Thank you so much.
ఆయన తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి ఆయనకి తప్పకుండా మంచి చేకూరుతుందని చెప్పేసి, అలాగే ఆయన ఏదైతే అనుకున్నారో ఆ ఆశయం కూడా నెరవేరుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారు అయితేనేమి, అలాగే ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు అయితేనేమి, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితేనేమి, వీరందరూ కూడా ఎటువంటి నాయకత్వాన్ని చూపిస్తున్నారో ఆ నాయకత్వానికి ముగ్ధుడై ఆయన ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఖేలో ఇండియాలో భాగంగానే, అలాగే క్రికెట్ అభివృద్ధిలో భాగంగానే అటు గుజరాత్లో కట్టినటువంటి అతిపెద్ద స్టేడియం అయితే కానివ్వండి, క్రికెట్ అభివృద్ధికి ముఖ్యంగా ప్రధానమంత్రి గారు, అలాగే నేషనల్ మినిస్టర్, స్పోర్ట్స్ మినిస్టర్ అయినటువంటి ఈయన కానివ్వండి, వీళ్ళందరూ కూడా తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో, అలాగే రాష్ట్రంలో కూడా స్పోర్ట్స్ అభివృద్ధికి ముఖ్యంగా ఆయన కూడా సొంతంగా క్రికెట్ అకాడమీ, కేకే అకాడమీ అని చెప్పేసి నడపటం, అది కూడా విజయవాడలోనే స్థాపించడం, ఇక్కడ ఉన్నటువంటి రూరల్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఊతం ఇచ్చే విధంగా ఆయన చేయటం, అలాగే ముఖ్యంగా సిఏసి క్రికెట్ అడ్వైజరీ కమిటీకి చైర్మన్గా కూడా ఉన్నారు ఆయన. కాబట్టి అలాగే స్టార్ స్పోర్ట్స్కి మన తెలుగు భాషకు కూడా మంచి వన్నె తెచ్చే విధంగా అత్యంత ఎక్కువ మంది శ్రోతలు వచ్చే విధంగా కూడా ఆయన వాగ్దాటి కూడా బాగుంటాం. సో ఆయన పార్టీకి ఒక అసెట్గా మారుతారని చెప్పేసి నేను భావించడం, అందువల్ల ఆయన కూడా పార్టీలో జాయిన్ అయితే మంచిదని చెప్పేసి ఇన్వైట్ చేయడం జరిగింది. మరి అలాగే ఆయన కూడా ఆయన మిత్రులు, అలాగే ఆ కుటుంబ సభ్యులతో కూడా ఆయన జాయిన్ అవడం కూడా జరిగింది. కాబట్టి తప్పకుండా ఇది ఒక మంచి పరిణామంగా భావిస్తున్నాం. ఆయనకి కూడా మా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ అనేది కార్యకర్త అయినా నాయకుడినైనా సమానంగానే చేస్తుంది. ఒక కార్యకర్త స్థాయి నుంచి కూడా మనం నాయకుడిగా ఎదిగే ప్రస్థానం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే కానీ, అలాగే ఒక సామాన్య కార్యకర్త స్థాయి నుంచి వాళ్ళ పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షులు ఎదిగిన తీరు కానీ, ఇవన్నీ కూడా గమనిస్తే కుటుంబ పాలన కంటే కూడా దీక్ష దక్షతలకి విలువనిచ్చేటువంటి పార్టీ, జాతీయ స్థాయిలో పది కాలాల పాటు సాగే పార్టీ అని చెప్పేసి నమ్మి నమ్మకంతో జాయిన్ అయినటువంటి ఈరోజు సహచరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా కళ్యాణ్ కృష్ణ గారికి, అలాగే వారి సోదరులు శ్రీకాంత్ గారికి, సినిమా కెఫే ఓనర్ అయినటువంటి శ్రీకాంత్ గారికి, వీరికి, అలాగే మిగిలిన మిత్రులు వైభవ్ గారికి, అలాగే ప్రోగ్రామ్ డైరెక్టర్ అయినటువంటి కార్తిక్ గారికి, వీరందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
సార్, చివరికి ఒకే ఒక ప్రశ్న సార్. గతంలో కనుక తీసుకుంటే రాజకీయ పరంగా కావచ్చు, సీనియర్గా ఉన్నటువంటి సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో కాకాని వెంకటరత్నం గారి యొక్క అనుచరులు లేదంటే అభిమానులు కావచ్చు, అలానే కనుక తీసుకుంటే మీ ఎలాగో దీన్ని తీసుకుంటే కనుక ఎన్ఆర్ఐలు కాకుండా లోకల్గా ఉన్నటువంటి ఎన్టీఆర్ జిల్లాలో ప్రధానంగా ఉన్నటువంటి బీజేపీ అభిమానులు కావచ్చు, లేదంటే కాకాని తెలంగాణ అభిమానులు, వీళ్ళందరితో పాటు పార్టీని మరింత బలోపేతం చేస్తున్నారు. ఇప్పుడు మరింత బలం అవడానికి క్రికెట్ అభిమానులు అంటే విజయవాడలో చెప్పాల్సిన అవసరం లేదు. ప్రత్యేకంగా ఎల్ఈడి మనకి ఐపీఎల్ మొదలైనప్పుడు కూడా మనకి ఇందిరాగాంధీ స్టేడియంలో కనుక పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్స్లో కూడా పెట్టి దాదాపు ఫుల్ హంగామా చేస్తారు. ఇప్పుడు కేకే గారు పార్టీలో జాయిన్ అవ్వడం వల్ల మరింత యువత రావడానికి అవకాశం ఉంటుంది. ఎలా ఉండబోతుంది అసలు ప్రోగ్రామ్స్ కానీ యువతలో ఎలా ఉండబోతుంది అసలు రియాక్షన్?
అంటే కేకే గారు ఒక ఒక్క వ్యక్తిగానే కాకుండా ఆయనకున్నటువంటి పరిచయాలు కానివ్వండి, ఆయన క్రికెట్ ప్రపంచంలో ఆయన సాధించినటువంటి విజయాలు అయితే కానివ్వండి, ఆయన ఏర్పరచుకున్నటువంటి పరిచయాలు ఏవైతే ఉన్నాయో ఇంటర్నేషనల్ ప్లేయర్స్ గిల్క్రిస్ట్ కానీ యువరాజ్ కానీ వారందరూ కూడా ఆయన ఆ పరిచయాలతో తప్పకుండా వచ్చి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసే దిశగా వారందరూ కూడా త్వరలోనే కార్పొరేషన్ ఎలక్షన్స్ కానివ్వండి, రాబోయే ఎలక్షన్స్లో కానివ్వండి, వారందరూ కూడా ప్రచారకర్తలుగా వారి సందేశాన్ని ఇవ్వటం కానివ్వండి, వారి సహాయ సహకారాలు అందిస్తారు. ముఖ్యంగా ఇందులో కీలక భూమిక పోషిస్తారని చెప్పేసి కళ్యాణ్ కృష్ణ గారి నుంచి ఆశిస్తున్నాం.